పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మంచి మాటల వలన కలుగు ఆశీర్వాదములు. మన మాటలు మనకు జీవాన్ని ఇస్తాయి, మన మాటలు మనకు మంచి పేరును తెస్తాయి, మన మాటలు మనకి దేవుని యొక్క అనుగ్రహాలను దయచేస్తుంటాయి. ఉదాహరణకు చూసినట్లయితే అపోస్తుల చర్యలు 16వ అధ్యాయము 14వ వచనంలో పౌలు సముద్ర తీరమున ఉండి బోధిస్తున్నప్పుడు లుదియా అనే స్త్రీ విన్నది. ప్రభు ఆమె హృదయాన్ని తెరిచి ఉన్నాడు. ఆయన ప్రసంగం వింటున్నప్పుడు ఆమె హృదయం తెరవబడ్డది, ఆమె దేవుని విశ్వసించింది. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను విశ్వసిస్తున్నాను, నేను రక్షణ పొందాను, చాలు కదా అనుకుంటాం. కానీ లుదియాలో ఉన్న గొప్పతనం ఏంటంటే, తను విశ్వసించింది, తన కుటుంబం వారందరూ విశ్వసించేటట్లు చేసింది, కుటుంబాన్ని అంతటినీ దేవునిలో నడిపించింది. ప్రియులారా, మనం అందరం కూడా ఇదే పని చేసినట్లయితే ఈ పాటికి మన కుటుంబాలు, మన బంధువులు, మన తోబుట్టువులు కూడా ప్రభుని యొక్క ప్రియమైన బిడ్డలుగా తయారయ్యేవారు. లుదియాని ఆదర్శంగా తీసుకుని నా కుటుంబంలో ఉన్న నా అన్నదమ్ములు, నా తోబుట్టువులు, నా బంధుమిత్రులు కూడా ప్రభు మార్గంలో నడవడానికి నేనేమాత్రం కృషి చేస్తున్నాను అని ఆలోచించాలి. ఇక రెండవది, నాబాలు మహామూర్ఖుడు. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయంలో అబీగయీలు చాలా తెలివైనది, అందగత్తె. నాబాలు దావీదు మహారాజు 300 రొట్టెలు అడిగినప్పుడు నేను ఇవ్వను అని రాజుకు ధిక్కారంగా మాట్లాడి ఉన్నాడు. రాజు వెంటనే కత్తి తీసుకుని కొండ దిగుతూ నాబాలును చంపేద్దామనుకున్నప్పుడు ఆ వార్త అబీగయీలు చెవిన పడ్డది. వెంటనే అబీగయీలు పనులన్నీ పక్కకు పెట్టి ఆ కొండ దగ్గరికి వచ్చి దావీదు రాజు కాళ్ళ మీద పడి అంటుంది, నా భర్త వట్టి మొరవాడు, ఏలిన వారు మమ్మల్ని అనుగ్రహించాలి, నా పసుపు కుంకాలు కాపాడాలని ఎప్పుడైతే ఆమె ప్రాధేయపడి ఎరిగిందో రాజు ఆమె మీద, దావీదు రాజు ఆమెపై కరుణను చూపించాడు. మీకు ఎన్ని వందల రొట్టెలు కావాలన్నా నేను పంపిస్తాను, నా భర్తకి ఏమీ తెలియదని చెప్పి ఆవిడ మంచి మాటల ద్వారా తన భర్త ఆయుష్ను కాపాడుకుంది. అందుకే సామెతల గ్రంథం 18వ అధ్యాయం 19వ వచనంలో చూసినట్లయితే, నరుని జీవితం నాలుకను బట్టి ఉండును. నరుని జీవన విధానం నాలుక మంచిదైతే, అంటే మనం వాడేవి మంచి మాటలైతే మనకు జీవాన్ని ఇస్తాయి, మనకు ఆశీర్వాదాలు ఇస్తాయి. మన మాటల ద్వారా అద్భుతాలను కూడా చూడగలుగుతుంటాము. విశ్వాసపూరితమైన మాటలు ఎవరెవరైతే మాట్లాడతారో వారు అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చూడగలుగుతారు ప్రియులారా. అందుకే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనంలో తెలివైన ఇల్లాలు గృహములు నిర్మింతురు, తెలివి తక్కువ ఇల్లాలు కొంపలు కూలగొట్టుకుందురు అన్న దానిలో ఉన్న అంతరార్థం ఇదే. ఎవరెవరైతే తమ తెలివితేటలతో చక్కని మాటలు మాట్లాడి గృహాలను నిర్మించుకొని ఆనందకరమైన జీవితాన్ని, శుభప్రదమైన జీవితాన్ని జీవిస్తారో వాళ్ళు దీవించబడతారు. ఎలాంటి మాటలు వినాలి? మత్తయి శుభవార్త 6వ అధ్యాయంలో నా బోధనను ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై ఇంటిని కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి పెనుగాలులు వీచి వరదలు వెల్లువలై పారిన ఆ ఇంటికి ఏ అపాయము కలగదు. అంటే యేసు క్రీస్తు మాటలు జీవము గల మాటలు, నిత్య జీవానికి మనల్ని తీసుకువెళ్ళే మాటలు. ఆ మాటలు మనం మర్చిపోకూడదు, మన హృదయాలలో దాచుకోవాలి. ఏ స్త్రీ అయితే తెలివైన స్త్రీయో ఆ మాటలు తన గుండెల్లో దాచుకొని క్రీస్తు అనబడే రాయి మీద విశ్వాసం అనే ఇల్లు కడుతూ తన కుటుంబాన్ని ముందుకి తీసుకువెళ్ళగలుగుతుంది ప్రియులారా. అందుకొరకే మనం ప్రతి ఆదివారం ప్రసంగాలు వింటున్నాం. కానీ ఎన్ని జీవము గల వాక్కులు నీలోకి వెళుతున్నాయి? ఏ వాక్కు నిన్ను ప్రేరేపిస్తుంది? ఏ వాక్కు నిన్ను దేవుని వైపు నడిపిస్తుంది? అనేక మంది పునీతుల్ని ఒక్కొక్క వాక్యమే వాళ్ళ జీవితాలలో గొప్ప మార్పుని తీసుకువచ్చింది. మరి మనం వింటున్నాము, ఆలకించిన వాక్యాలు ఎటు వదిలేస్తున్నాం? ఆదివారం ఆలకించిన చక్కని ప్రసంగాలు మన హృదయాలను ఏ రీతిగా ప్రేరేపిస్తున్నాయి? అవి ఇంటికి వెళ్ళి మనం నెమరు వేసుకోగలుగుతున్నామా? ఆలోచించుకోవాలి. ఇక యోబు జీవితాన్ని చూసినట్లయితే భార్య అంటది, దేవుడు నీకు అన్నీ తీసుకున్నాడు, నీకు అన్నీ తీసుకొని చివరికి ఈ మహాపుండ్లతో ఉన్నావు, ఇంకా దేవుని స్తుతిస్తావేంటి అని అడిగినప్పుడు యోబు గారు చెప్పిన మాట, దేవుని నుండి మేలును పొందినప్పుడు దేవుని నుండి కీడులు పొందలేమా? దేవుని నుండి సంతోషాన్ని పొందినప్పుడు దేవుని నుండి మనం కష్టాలు పొందకూడదా అని మంచి మాటలు మాట్లాడతాడు. ఆ మాటలే ఆయనకు ఆశీర్వాదాలుగా తరువాత మనకి ఆయన జీవితంలో జరగడం మనం చూస్తాం. యోబు గ్రంథంలో ఆఖరు అధ్యాయంలో మనం చూసినట్లయితే యోబును దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించేడు. కావున ప్రియులారా, జీవము గల మాటలు మాట్లాడి, మనం మంచి మాటలు మాట్లాడి దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుందాం. అనవసరమైన అవిశ్వాసం మాటలు, అపనమ్మకం మాటలు మాట్లాడి ఆశీర్వాదాలు కోల్పోవద్దు. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.